తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీ కెరీర్ మొత్తం చూసుకుంటే సార్, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లో ఉంటూ వచ్చారు.
ఉన్నారు.
ఆహ్, ఏంది ఆయనతో అంత స్పెషల్ అసోసియేషన్ ఏంది మీకు?
అంటే నాకు ఆయన టైమింగ్ ఇష్టం అండి.
హ్మ్.
నాకు ఆయన టైమింగ్ చాలా ఇష్టం. నేనన్నా ఆయనకి చాలా చాలా ఇష్టం.
హ్మ్.
ఇంకా అంతే, ఆ రెండే. నేను ఫస్ట్ స్క్రిప్ట్ దశలోనే ఆయన్ని అనుకునేవాడిని. స్క్రిప్ట్ దశలోనే ఓకే పలానా ఈ మామయ్య క్యారెక్టరు ఇది ధర్మ సుబ్రహ్మణ్యం గారు అనుకొని దాని తర్వాత రాసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయన్ని దృష్టిలో పెట్టుకునే ఈ డైలాగ్ ఈయనైతే ఎలా చెప్తాడు అనే దృష్టిలో పెట్టుకునే రాసుకునేవాళ్ళు. అప్పుడు దాదాపు ఎక్కువ మంది ఆర్టిస్టులు అంతేనండి. ఇప్పుడు ఎంఎస్ గారు కానీ, బ్రహ్మానందం గారు కానీ, లేకపోతే ధర్మ సుబ్రహ్మణ్యం గారు కానీ, వేణుమాధవ్ కానీ, వీళ్ళందరినీ మనం క్యారెక్టర్లు వీళ్ళు అనుకున్న తర్వాత మనకు ఆ సీన్స్ కూడా మనం ఈజీగా రాసుకునేవాళ్ళం.
హ్మ్. ఒక ఆర్టిస్ట్‌కి ఆల్రెడీ ముందే రాసేసుకుంటే, వాళ్ళ పేరు అనుకోని రాసుకుంటే మంచి టైమింగ్ దొరకద్ది. సో, ఆ ఫ్లోలో మేము రాసేసుకోవచ్చని చెప్పారు. సో, నాకది 'లీలామహల్ సెంటర్' చూస్తున్నప్పుడు అర్థమైంది సార్. అంటే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి కెరీర్ అంతా ఆయన అద్భుతమైన పాత్రలు చేశారు గానీ, దాంట్లో గెటప్‌లుంటాయి 'లీలామహల్ సెంటర్‌లో'.
అవును అవును
అసలు ఆ గెటప్‌లు అదిరిపోతాయి. ఆ టైమింగ్ అదిరిపోద్ది.
అవును
ఆహ్, ఆ ట్రాక్ అంతా అద్భుతంగా వచ్చిందనమాట.
అవునండి. అది అసలు యాక్చువల్గా ఫస్ట్ ఆయనకి ఇలా ఇలా అనుకుంటున్నానండి అని చెప్పినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఓకే మన కామెడీ టైమింగ్ అంతా ఓకే, ఇన్ని క్యారెక్టర్లు ఆ మిమిక్రీ లాగా ఇలా చేయాలి అంటే యాక్చువల్గా నాకంటే బ్రహ్మానందం గారు బాగుంటాడు, నేను నేను మరి అవన్నీ నాకు నా మీద బాగుంటాయా అన్నారు ఆయన.
హ్మ్. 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 ఓకే.
లేదు సార్ బ్రహ్మాండంగా ఉంటాయండి, ఇందులో మిమిక్రీ లాగా మీరేం చేయక్కర్లా, మీకు ఆ గెటప్లు వేస్తాం, మీరు కొంచెం దగ్గరగా అలా చేసినా చాలు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు మీరు ఇప్పుడు మోహన్ బాబు గారు అంటే పెదరాయుడు అంటే యాస్టీస్ పెదరాయుడు లాగా మిమిక్రీ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
ఆ ఫీలింగ్ ఏంటంటే ఆ క్యారెక్టర్లన్నీ మీరు వేయాల్సినవి అని మీ ఫీలింగ్, మీరు ఎలా చేస్తారో అలాగే చేయండి అని చెప్పి అయితే అలాగే అని చెప్పి చేశారు.
అంతే. హ్మ్.
అద్భుతంగా చేశారు.
చూసుకున్న తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి?
అది నీకు చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టపడ్డారు, అన్నీ చాలా బాగున్నాయి అని చెప్పారు.
హ్మ్.
ఆ దానికి మన ఒకరోజు ఎంఎస్ గారు వచ్చారు ఒక సీన్ కోసం.
సార్.
యాక్చువల్గా థియేటర్లో ఈయన సినిమా చూస్తుంటే పెదరాయుడు గెటప్లో సమోసా ఏదో ఇచ్చి బట్టలన్నీ తీసుకుని వెళ్ళిపోతాడు కదా, ఆ సీను ఒకటి చేసిన తర్వాత ఎంఎస్ గారు అన్నారు, ఎంఎస్ గారు ఏంటి ఈయన క్యారెక్టర్ అంటే చెప్పాను, అంటే ఈయన లైఫ్ బెస్ట్ క్యారెక్టర్ అయిపోద్ది అది
హ్మ్. అవును. మొత్తం లాగేస్తారు. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి, సుబ్రహ్మణ్యం గారికి అని చెప్పి, నాది కూడా మరీ ఒక్క సీన్ ఏంటి, ఇంకెక్కడన్నా ఒక్క సీన్ పెట్టండి, నాకు డబ్బులు కూడా వద్దు, నేను వచ్చి చేసి వెళ్ళిపోతాను అన్నారు.
హ్మ్. హ్మ్. ఆయనకర్థమైపోయింది సినిమా. ఆ!
ఇది మంచి ట్రాక్ అవుతుంది, నాకు ఒక్క సీన్ పెట్టండి ఎక్కడన్నా అన్నారు.
హ్మ్.
అది షూటింగ్ జరుగుతున్నప్పుడే నాకు అప్పటికప్పుడు ఒక థాట్ వచ్చింది, దీన్ని మనం క్లైమాక్స్లో ఎండ్ ఎండ్లో పెడితే ఎలా ఉంటుంది, ఈయన మళ్ళీ వచ్చినట్టుగా అని చెప్పి అప్పటికప్పుడు అప్పటికప్పుడు అనుకొని ఆయన షూటింగ్ ప్యాకప్ అయ్యి వెళ్ళేలోపే ఇంకో సీన్ చెప్పాను అనమాట.
హ్మ్. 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 ఓకే.
సినిమా చివర్లో అంత సుఖాంతం అయిపోయిన తర్వాత ఆయన అడవి దొంగ గెటప్లో, అంటే ఒకటే ఉంటుంది కదా, ఆయన అడవి దొంగ గెటప్లో వస్తే ఈయన మళ్ళీ వచ్చాడు అక్కడికి.
హ్మ్. <laughs>
వచ్చి ఈ గెటప్ నీకంటే అంటే ఒరే నువ్వు వాడివే కదా అని చెప్పి పరిగెడుతుంటే దాని మీద సినిమా ఏం చేద్దామని చెప్పి అప్పటికప్పుడే చెప్పాను అనమాట.
<laughs> ఓకే.
ఇలా చేద్దాము అంటే చాలా బాగుంది బాగుంది అని తర్వాత వచ్చి చేసి వెళ్ళారు ఆయన, ఎంఎస్ ఎంఎస్ గారు.
హ్మ్. Sir super.
అట్లా
అంటే ఈవీవి గారి విషయానికొస్తే సార్ మళ్ళీ ఆహ్, ఈ అంటే చాలా మంది చెప్పారు. అది నిజమో కాదో నాకు తెలీదు. ఈవీవి గారికి ఆర్యన్ రాజేష్ మంచి హీరో అవుతాడు అని చెప్పేసి చాలా బలమైన నమ్మకం అంట. సో, ఆయన లాంచ్ చేశారు. సక్సెస్ రాలేదు. మీరు సక్సెస్ ఇచ్చారు. సో, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. సో, ఆ కొడుకు మీద ఎందుకు ఆయనకంత నమ్మకం? అంటే ప్రతి కొడుకు మీద ఉంటది.
అవును.
బట్ ఇద్దరిలో ఈ కొడుకు పెద్ద హీరో అవుతాడని ఎందుకు అంత బలంగా నమ్మారు?
అంటే ఒకటి సార్, ఇప్పుడు స్క్రీన్కి నిజం చెప్పాలంటే ఆయన ఆయన అందగాడు కదా, ఆర్యన్ రాజేష్ చాలా అందగాడు, మంచి హైట్, ఇద్దరు హైటే, రాజేష్ నరేష్ ఇద్దరు మంచి హైటు, మంచి ఫిగర్ బాగుంటుంది.
హ్మ్. కరెక్ట్. చాలా ఫ్రెష్‌గా ఉంటది ఫేస్. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఆయనని ఆయన హీరోని చేయాలనుకున్నారు.
హ్మ్.
బేసిక్గా ఈయన ఏంటంటే ఈయన నరేష్ డైరెక్టర్ అవ్వాలనే కోరిక ఉంది అప్పటికే ఉండడం వల్ల ఆయన అలా అనుకుని ఉంటారు, ఏది రాజేష్ని హీరోని చేయాలి అనేది అనుకుని ఉంటారు.
ఓకే. హ్మ్. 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 సార్.
ఆ తర్వాత ఏంటంటే సక్సెస్ అనేది అది కుదరడం సార్.
హ్మ్.
ఇప్పుడు ఈవీవి గారు చూడని సక్సెస్లా ఎన్ని సక్సెస్లు, ఎన్ని సూపర్ డూపర్ హిట్లు అయితే వాళ్ళ అబ్బాయి విషయంలో అది ఎందుకో మిస్ కొట్టింది అంతే, ఏదో స్క్రిప్ట్ కరెక్ట్గా సెట్ అవ్వలేదా అలా, మనది కుదిరింది అంతే.
అంతే గదా! హ్మ్. హ్మ్.
అంత మాత్రం చేత ఇది గొప్ప కాదు. లేకపోతే ఆయన ఎక్కడండి, ఆయన ఎంత ఎవరెస్ట్, ఆయన ఎంత గొప్ప డైరెక్టర్ అయినా అది ఆయన గొప్పతనం అండి.
సార్.
ఆయన ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అనేది ఆయన్ని ఇంకా అక్కడ చూసే స్థాయికి అనిపించింది అందరికీ.
సార్.
అది గొప్ప విషయం.
అండ్ సునీల్ గారితో 'మిస్టర్ పెళ్ళికొడుకు' చేసినప్పుడు నిజంగా ఇష్టపడి చేసారా ఆ సినిమా?
అంటే ఇష్టపడి ఇష్టపడే చేశానండి. కాకపోతే చిన్న డౌట్ అయితే ఉండిందండి నాకు, అదైతే వాస్తవం.
హ్మ్.
ఎందుకంటే అది చెప్పాలి నేను, అంటే ఇప్పుడు చెప్పడం కాదు, ఆర్బి చౌదరి గారి ముందే కూడా చెప్పాను నేను.
హ్మ్.
ఆర్బి చౌదరి గారి ముందు చెప్పాను, సునీల్ అందరూ ప్రొడ్యూసర్ అందరి ముందే నేను చెప్పాను.
హ్మ్.
అంటే బేసిక్గా ఏంటంటే ఈ ఈ కథ తనకి తనకి సెట్ అయ్యే కథ కాదు, సెట్ అయ్యే కథ కాదు.
కరెక్ట్. తెలుగులో ఆహ్ హ్మ్. అవును.
ఎందుకంటే సునీల్ అంటే నవ్వించాలి, మంచి డ్యాన్స్లు వేస్తాడు, జోవి హుషారుగా ఉండాలి సినిమా.
హ్మ్.
ఆ పిక్చర్లో ఏంటంటే ఒక లవర్ లవర్ బాయ్ క్యారెక్టరు, అతను సినిమా అంతా సాడ్గా ఏడుస్తూ ఉంటాడు.
సార్.
ఆ కథ, ఆ క్యారెక్టరైజేషన్ అలాంటిది.
సార్ ముందుగా అనుకుందసలు సునీలేనా?
వాళ్ళు చెప్పిందే నాకు, నేను చెప్పింది కాదు ఆ సినిమా.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు సూపర్ గుడ్ వాళ్ళు కొన్నారు.
వాళ్ళే రైట్స్ కొనున్నారు.
కొని నా సునీల్ నువ్వు చేస్తే బాగుంటుంది అని అంటే నేను చెప్పాను. సినిమా చూసిన తర్వాత నేను ఇదైతే యాస్టీజ్ అందులో ఉన్నదైతే సెట్ అయ్యే మ్యాటర్ కాదు, కానీ దీనికి ఏం చేయాలి, చుట్టూ ఏదన్నా కామెడీ అంతా చేసి చేస్తే వర్కౌట్ అవ్వచ్చు అంటే, లేదు లేదు నువ్వు బాగా చేస్తావు అన్నారు.
హ్మ్.
అది ఆ నమ్మకం వాళ్ళు ఇచ్చారు యాక్చువల్గా ఆర్బి చౌదరి గారు వాళ్ళు.
దాని ఎఫెక్టే కదా! నాలుగు సంవత్సరాలు గ్యాపొచ్చింది.
ఆ తర్వాత నేను అసలు చేయలేదు కదా సినిమా.
ఆ! తర్వాత ఇప్పుడు 'కెవ్వు కేక' ఆహ్
కెవ్వుకేక వచ్చింది. కెవ్వుకేక అది ప్యారలల్గా జరిగిందండి. కెవ్వుకేక కెవ్వుకేక ప్యారలల్గా ఇది అది అది ప్యారలల్గా జరుగుతూ వచ్చినాయి సినిమాలు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అంటే ఏంటంటే ఒకటి ఒక టైంలో నేను కూడా ఓకే బాగా చేయగలనని నమ్మా,
హ్మ్. అంటే దిగినాక ఇంక తప్పదు.
నమ్మాను. బట్ అది ఆర్బి చౌదరి గారు కూడా చెప్పారు, తను ముందే చెప్పాడు క్లియర్గా అని కూడా చెప్పారు తర్వాత.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీ కెరీర్ మొత్తం చూసుకుంటే సార్, ఇప్పుడు మనం 'బ్లేడ్ బాబ్జీ' గురించి కూడా మాట్లాడుకుంటే hit. 'Leela Mahal centre' hit. So, అలాగే 'ఆడుతూ పాడుతూ' హిట్. సో, మీరు చేసిన ఆరు, ఏడు సినిమాల్లో ఫిఫ్టీ పర్సెంట్ హిట్ పర్సెంటేజ్ ఉంది. ఒక డైరెక్టర్‌కి ఆహ్, యాభై శాతం హిట్ పర్సెంటేజ్ అనేది చాలా మంచి నంబర్.
అవునండి,
కానీ ఎందుకు మీ కెరీర్ తర్వాత కూడా డైరెక్టర్‌గా, యాస్ ఎ డైరెక్టర్‌గా ఇన్ని సక్సెస్‌లు ఇచ్చిన తర్వాత కూడా అనుకున్నంత నంబర్స్ చేయలేకపోయారు కదా మీరు.
అవును అవును అదేనండి, అదే నేను చెప్తున్నాను కదా, అది వేరే ఎవరిని అనడానికి బ్లేమ్ చేయడానికి అసలు లేనే లేదండి.
ఎక్కడ లోపం? హ్మ్.
నాకు అవకాశాలు వచ్చినాయి, వాటిని నేను అందిపుచ్చుకోలేదు.
హ్మ్.
ఓకే, కథలని కాదు కథలని కాదు వేరే వేరే రీజన్స్ వల్ల నాకు మనుషులు సెట్ అవ్వకపోవడం వల్ల నేను అందిపుచ్చుకోలేకపోయానండి.
కథలు సిద్ధంగా లేవా మీ దగ్గర? హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప అవకాశాలు ఆ తర్వాత కూడా వచ్చినాయి నాకు.
హ్మ్.
ఇప్పుడు అదే సూపర్ గుడ్లో ఒకటి ఇద్దరు హీరోలు ఏదో పిక్చర్ తమిళ్లో చేశారు, అది చేస్తారా అని అడిగారు ఆ సినిమా తర్వాత కూడా.
హ్మ్.
బట్ ఆ సినిమా తమిళ సినిమా కూడా నాకు ఎక్కలా,
సార్.
ఎందుకు మళ్ళీ ఇంకో సినిమా ఫ్లాప్ సినిమా చేయడం అని చెప్పి నేను అది చేయలేదు.
హ్మ్. బట్ ఈ ప్రాసెస్‌లో మీరు మీరే చెప్పారు. ఇంటర్వ్యూలో చెప్పారు. బాలకృష్ణ గారితో ఒక సినిమా అయింది.
అవునండి,
ఆహ్, I mean అడ్వాన్స్ సంథింగ్ ఏదో కూడా జరిగినట్టుంది అని చెప్పి మరి ఆ సినిమా కూడా ఆగిపోయింది.
అవును, ఆ సినిమా కూడా
బాలకృష్ణ గారితో సినిమా ఎందుకు ఆగిపోయిందసల?
అది నాకు రీజన్ అసలు తెలియదండి. అప్పుడు ఒక కథ కథ కూడా నాది కాదు, వేరే వాళ్ళది. అది విన్నాము, ఓకే అనుకున్నాము, అంత అయిపోయింది.
హ్మ్.
అయిన తర్వాత మూడు నాలుగు మీటింగ్లు అయినాయి.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడు నాది మిస్టర్ పెళ్లి కొడుకు సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
రిలీజ్ అయింది, అది అది ఆడలేదు కదా.
హ్మ్.
ఆ తర్వాత నాకు ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టు ప్రస్తుతం వద్దనుకుంటున్నామండి అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం టైంగా వద్దని కూడా కాదు, కొంచెం టైం కావాలండి, కొంచెం టైం తర్వాత చేద్దాము అన్నట్లుగా చెప్పారు.
టైం తీసుకుంది. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు వేరే ప్రయత్నాలు చేస్తున్నారు వేరే డైరెక్టర్ తోటి అనేది నాకు తెలిసింది.
హ్మ్.
ఇంకా తర్వాత అది ఎందుకు ఏమిటి అనేది నేను అడగను కూడా అడగలేదు, ఎవరిని అడగలేదు.
మీరు తర్వాత కాలంలో బాలకృష్ణ గారి సినిమాలు 'కథానాయకుడు', 'మహానాయకుడు' వాటిలో యాక్ట్ చేశారు కదా!
అవును, యాక్ట్ చేస్తాను. అవునండి, అవునండి.
గుమ్మడికాయ క్యారెక్టర్ చేశారు. అప్పుడు బాలకృష్ణ గారితో ఎప్పుడన్నా ఈ సు సందర్భం వచ్చిందా?
అంటే అప్పుడు అలా అనుకున్నాము అనే టాపిక్ వచ్చింది.
హ్మ్.
నేను కూడా ఎందుకు అనేది నేను అసలు నేను అడగలేదండి, నేను అడగలేదు, ఆయన చెప్పలేదు.
హ్మ్.
అప్పుడు కలిసిన అప్పుడు ఆ సందర్భం గురించి అయితే మాట్లాడుకున్నాము అంతే.
మాట్లాడుకున్నారు.
నేను దానికి ఎందుకు అని అడగలేదు నేను.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ ప్రొడ్యూసర్ అలా చెప్పారు అంతే.
సార్.
తర్వాత నేను అడ్వాన్స్ కూడా నేను రిటర్న్ చేశాను. తర్వాత సినిమా చేయలేదు.
రిటర్న్ చెయ్యాలా? చేసారా?
నిజానికి చేయక్కర్లేదండి, ఎందుకంటే నేను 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 చే నేను చేయనని చెప్పలేదు కదా.
కదా! హ్మ్. హ్మ్.
ఆ తరువాత కొంతకాలానికి ఆ ప్రొడ్యూసరు మధ్యలో ఇంకొక వ్యక్తి చేత కబురు చేశాడు.
హ్మ్.
నేను యాక్టర్ అయిన తర్వాత
హ్మ్. హ్మ్. అది <chuckles> చాలా రోజుల తర్వాతయితే.
ఒక five years six years five years తర్వాత.
ఆ! ఎంత సార్ అమౌంటు?
అది ఎందుకులేండి అంతేగాని అమౌంట్ చేయి చేయమన్నారు, అంటే చేయిస్తారా అని అడిగారు.
<chuckles> హ్మ్.
చెయ్యమని కూడా, ఎందుకంటే వాళ్ళకి ఆ రైట్ లేదు.
అంతే.
అంటే ఏమన్నా ఇలాగా అడుగు రిక్వెస్ట్ చేశానని చెప్పండి అని ఆ మధ్యవర్తితో చెప్పారు చెప్పారు నేను రిటర్న్ చేసేసాను.
ఎంత ఒక ఐదు లక్షలు ఉంటదా? హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా నేను రిటర్న్ చేయాలని అనుకున్నానండి.
ఓకే.
ఇది అది అది నిజం.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఎప్పుడన్నా కొంచెం బాగా ఉన్నప్పుడు నేను రిటర్న్ చేసేద్దామని అనుకున్నాను. ఎందుకంటే నేను అట్లా ఎవరిది ఒక రూపాయి నా దగ్గర ఉన్న మన మనశ్శాంతిగా ఉండలేము.
హ్మ్.
అయితే దానివల్ల ఏమైందంటే నాకు మిగతా సినిమాలు పోయినాయి ఆ టైంలో.
సార్. అంతే కదా!
ఆ మిగతా సినిమాలు చాలామంది అడుగుతున్నప్పుడు అడుగుతున్నప్పుడు ఎందుకంటే వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చి కమిట్ చేశారు కదా, కమిట్ చేసినప్పుడు మిగతా సినిమాలు లేదు, ఇది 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 అద్భుతంగా చేయాలి ఈ సినిమా, ఇంకా ఇది మనకి అసలు మామూలుగా చేయకూడదు ఈ సినిమా అని మొత్తం జవసత్వాలన్నీ దీని మీద పెట్టేయాలని చెప్పి అప్పుడు పక్కన వచ్చిన ఏ సినిమాని నేను ఒప్పుకోలే.
లాసు. అవును. హ్మ్. అక్కడ నష్టపోయారుగా మీరు.
హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయానండి.
హ్మ్.
నష్టపోవడం నష్టపోయాను కానీ బట్ అయినా సరే ఇవన్నీ సహజం అండి. ఈ సినిమాల్లో చాలా జరుగుతూ ఉంటాయి.
సార్.
అసలు నాకనే కాదు, మీకు ప్రతి డైరెక్టర్కే జరుగుతాయి.
<chuckles>
కాబట్టి ఇదేమి కొత్త విషయం ఏం కాదు, అట్లా ఏం కాదు. అది రకరకాలైన ఇప్పుడు బిజినెస్లు ఉంటాయి కదా సార్.
Sir సార్.
ఇప్పుడు ఎవరిని తప్పుపడ్డానికి లేదు. మనం ఇప్పుడు ఆ ప్లేస్లో మనం ఉన్నా కూడా మొన్న సినిమా ఫ్లాప్ అయింది, ఇప్పుడు నెక్స్ట్ చేస్తే ఎలా ఉంటుందో మార్కెట్ అనేది కూడా ఉంటుంది కదా. వాళ్ళు వాళ్ళని ఎవరిని తప్పుపడ్డానికి లేదు.
సార్.
మనం ఆ ప్లేస్లో ఉన్నా కూడా అలాగే చేస్తామేమో తెలియదు.
Sir.